హీరోగా globalstar ram charan, అలాగే మ్యూజిక్ డైరెక్టర్గా ఏఆర్ రెహమాన్, వీరిద్దరి కాంబినేషన్లోనే ఒక సినిమా వస్తుంది అంటే ఎక్కడా లేని మ్యూజికల్ బ్లాక్ బస్టర్ వైబ్స్ అయితే వస్తున్నాయి. ఇక వీరిద్దరి కాంబినేషన్లో విలేజ్ రూరల్ బ్యాక్ డ్రాప్ లో ఒక మట్టి కథతోటి అల్ట్రా మాస్ మూవీ రాబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. అలాంటి ఒక ప్రాజెక్ట్ వచ్చేసి peddi. Peddi movie విషయానికి వస్తే ఈ మూవీ అనౌన్స్మెంట్ దగ్గర నుంచి ఎక్కడా లేని హైప్ ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక peddi movie నుంచి global star Ram Charan first look poster కావచ్చు, అలాగే టైటిల్ అనౌన్స్మెంట్ పోస్టర్ కావచ్చు, మూవీలో ఇంపార్టెంట్ క్యారెక్టర్స్ చేస్తున్న దివ్యందు అలాగే శివరాజ్ కుమార్ గారి ఫస్ట్ లుక్ సంబంధించిన పోస్టర్స్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇలా మూవీ నుంచి వచ్చిన ప్రతి అప్డేట్ కూడా peddi movie హైప్స్ ని స్కై లెవెల్ కి చేర్చేయడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇప్పటికిప్పుడు ఇండియాస్ మోస్ట్ హైప్డ్ మూవీస్ కి సంబంధించిన లిస్ట్ తీస్తే గనుక peddi movie టాప్ 3లో ఈజీగా నిలుస్తుంది. ఇక అసలు విషయం ఏంటంటే peddi మూవీకి సంబంధించిన షూటింగ్ పార్ట్ అనేది ఆల్మోస్ట్ 50% కంప్లీట్ అయితే అయిపోయిందట. అలాగే global star Ram Charan, heroine Janhvi Kapoor వీరిద్దరి మీద ఒక మాస్ బీట్ తోటి అదిరిపోయే సాంగ్ ని జానీ మాస్టర్ కంపోజ్ చేయడం అయితే జరిగిందట. ఈ షెడ్యూల్ కు సంబంధించిన షూటింగ్ ప్రస్తుతం నడుస్తూ ఉంది. అయితే 3-4 డేస్ నుంచి వర్షాలు గ్యాప్ లేకుండా పడటం తోటి సాంగ్ షూటింగ్ కు సంబంధించిన షెడ్యూల్ ని తాత్కాలికంగా ఆపడం అయితే జరిగిందట. అలాగే ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మోస్ట్ అవైటెడ్ peddi మూవీకి సంబంధించిన ఫస్ట్ సింగిల్ వినాయక చవితి సందర్భంగా ఆగస్టు 27న రిలీజ్ చేయాలనేసి మేకర్స్ అనుకుంటున్నారట. ఇక ఇప్పటి వరకు మూవీ నుంచి వచ్చిన ప్రతి అప్డేట్ కూడా బాక్సులు బద్దలైపోయేలా ఇచ్చాడు డైరెక్టర్ బుచ్చిబాబు. ఇక నెక్స్ట్ వచ్చే ఫస్ట్ సింగిల్ తోటి ఇండియా మొత్తాన్ని షేక్ చేయడానికి రెడీగా ఉన్నాడు music director AR Rahman. So guys, Peddi movie నుంచి వచ్చే ఫస్ట్ సింగిల్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారో మీరు కిందైతే.